ఉంది ఇక్కడ. సీనియర్ గ్యాంగ్, జూనియర్ గ్యాంగ్ అలాంటిది ఏం లేదు. బట్ అందరినీ మిక్స్ చేసుకుంటాము. ఏమేమి Subhashree అలా చూస్తున్నావు? సో ఎవరి గురించి చెప్తున్నా అంటే స్పెషల్లీ నాకు ఒకరు ఇద్దరు అలా ఏం లేదు. I genuinely miss this all gang. అంటే నిజంగా చెప్పాలి.
కాదు, నేనేం చెప్తానో అది స్క్రిప్ట్ ప్రిపేర్ చేస్తున్నా యాక్చువల్లీ.
ఆహా, నేను నీకు చెప్పేస్తున్నాను అంటున్నావా?
కాదు కాదు, నేను నీది విని ఏమేం చెప్పాలి అది జస్ట్ థింకింగ్.
ఓకే, నీ గురించి మంచిగా చెప్తే నా గురించి మంచిగా చెప్తావు, అంతేనా?
అన్ని అన్ని స్క్రిప్ట్ తీసుకుంటున్నాను నీ నుంచి.
లేలే, అంటే జెన్యున్లీ టాకింగ్ ఇక్కడ ఈ జూనియర్స్ దాంట్లో సీనియర్స్ దాంట్లో మాకు జూనియర్స్ సీనియర్స్ లేరు.
కానీ అందరికన్నా నీకు ఎవరు చాలా కనెక్ట్ అయ్యారు అది చెప్పు ఫస్ట్.
ఆ, నాకా
ఇగో
చెప్పవా?
నాకు
నా మాటిని నువ్వు కూడా స్టేజ్ మీద పో.
So I I I I invite Subhashree next.
అయిపోతుంది పో, ఏం కాదు పో.
Subhashree, please please come, please come.
అంటే అంటే నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తా, కానీ అది ఎట్లా వెళ్తుందో నాకు తెలియదు, అందుకనే ఆగుతున్నాను.
సరే వింటాం, అందరూ వినడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు.
లేలే, అంటే నువ్వు చి- నువ్వు అడిగిన క్వశ్చన్ నాకు అంటే కనెక్ట్ ఇద్దరు ముగ్గురు అయిపోయారు, ఒకరు కాలేదు, ఇద్దరు ముగ్గురు అయ్యారు.
చెప్పు. ఆ.
ఆ, ఎక్కువ క్లోజ్ అంటే నాకు ఆ, ఈ-
నాకు తెలుసు ఆన్సర్, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను వింటాను.
సేఫ్ సేఫ్ గేమ్ ఆడకకి చెప్పు.
సేఫ్ గేమ్ ఆడకు అఖిల్, సేఫ్ గేమ్ ఆడకు, చెప్పు చెప్పు చెప్పేసి.
నాకు రమ్య బాగా కనెక్ట్ అయింది యాక్చువల్లీ. సో ఈ క్యారెక్టర్ రమ్య, ఎందుకంటే ఇక్కడ మాకు సిరీస్లో ఎక్కువ మాకు ఇంకా ఆదికి రమ్యకి ఎక్కువ జరుగుతుంది.
లవ్ యాంగిల్ ఉంది రియల్ లైఫ్లో కాబట్టి, real లవ్ యాంగిల్ రియల్ లైఫ్లో ఉంది కాబట్టి రియల్ లైఫ్లో కూడా చేయొచ్చు అన్నట్టు కనెక్ట్ అవుతున్నావు.
అదంతా చెప్ అదంతా చెప్పొద్దు ఇప్పుడు, ఆగు. అలా ఏం లేదు, అలా ఏం లేదు. బట్ ఆ ట్రాక్ బాగుంటుంది కాబట్టి సమ్వేర్ మేము కనెక్ట్ అయిపోయాం కాబట్టి ఎక్కువ నాకు రమ్యతో ఉంది.
నాకు నీ బాధ అర్థమవుతుందిరా, నాకు అర్థమవుతుంది.
ఏం బాగా
Thank you, thank you Akhil.
thank you, thank you so much, thank you.
Yeah yeah
Thank you.
మాట్లాడు.
Subhashree, over to you.
So what is the question, tell me.
So how are you feeling you know shooting with వేరే, తెలుగులో మాట్లాడాలి యాక్చువల్లీ, ఇంగ్లీష్లో హిందీలో లేదు.
తెలుగులో చెప్పండి, తెలుగులో చెప్పండి.
ఓకే, వేరే లెవెల్ ఆఫీస్ షూటింగ్ ఎలా అనిపిస్తుంది, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, మీ క్యారెక్టర్ ఏంటి మీ మాటల్లో?
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఎలా అనిపిస్తుంది? చాలా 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 క్రేజీగా అనిపిస్తుంది, హ్యాపీ అండ్ ఏంటి బ్రేక్ఫాస్ట్ లేదు, చేయలేదు.
బ్రేక్ఫాస్ట్ చేయలేదు అంటున్నాడు మహేందర్.
బట్ ఓవరాల్ చెప్పాలంటే ఒక కాలేజ్ లైఫ్లో ఎలా ఉంటాము అంటే, ఎప్పుడు నేను ఫ్రెండ్స్ అనేది నాకు ఫేవరెట్ సిరీస్ నా లైఫ్లో. ఫ్రెండ్స్ మీరు కూడా చూసి ఉంటారు అనుకుంటా.
నేను చూడలేదు.
సో చూడలేదా? ప్లీజ్ చూడండి, లేదంటే వేరే లెవెల్ చూడండి. ఓకే,
ఓకే, వేరే లెవెల్ తప్పకుండా చూస్తాను.
సో ఫ్రెండ్స్ చూసి నేను మేనిఫెస్ట్ చేసేదాన్ని, అరే ఇలాంటి ఒక సిరీస్ చేస్తే ఎంత బాగుంటుంది కదా, నేను కూడా ఇలాంటి ఒకటి చేస్తే ఎప్పుడు వస్తుంది, ఎందుకంటే ఇలాంటి కాన్సెప్ట్లో అసలు రానే రాదు తెలుగులో. This is the first sitcom ever that I have seen and experienced.
Telugu.
And నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ వచ్చాక when director sir met me and told me this is this అనేసి, I was like ఎలా ఉంటుంది, ఎన్ని ఎపిసోడ్ ఏంటి అనేసి. ఫిఫ్టీ ఎపిసోడ్ అన్నారు. ఫిఫ్టీ ఎపిసోడ్ అది ఎట్లా చేస్తారంటే,
కాదు, ఫి- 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 కాదు, ఫిఫ్టీ ఎపిసోడ్స్ అనగానే రెమ్యునేషన్ ఇంటూ ఫిఫ్టీ వేసుకుంది.
ఇదే ఇదే తగ్గించుకుంటే మంచిది. ఇంటూ ఫిఫ్టీ చేశాను. I was like, okay, good. But seriously, ఈ ఫిఫ్టీ ఎపిసోడ్లో only I think some episode has been shot, but I feel like I'm already knowing all of these people and చాలా అంటే కనెక్ట్ అయిపోతున్నా. అంటే వీళ్ళు వెళ్ళిపోతారు ఒక ఫిఫ్టీ ఎపిసోడ్ తర్వాత, నా సంగతి ఏంటి అన్నట్టు ఫీల్ అవుతున్నా. సో బిగ్ బాస్ తర్వాత ఇది చాలా పెద్ద platform and character wise also చాలా చాలా డిఫరెంట్గా ఉంది. She completely tomboy. అసలు తను స్టాండ్ తీసుకుంటుంది.
క్యారెక్టర్ ట్రైలర్లో చూసాము యాక్చువల్లీ.
చూసారు కదా, అవును. So all thanks to Satyababu sir really for this opportunity.
okay, Great.
ఎందుకంటే ఆ, నాకు ఫస్ట్ మీటింగే గుర్తొస్తుంది every time, because I was like, నేను ఇన్ఫ్లుయెన్సర్ చేస్తాను కదా అంటే, "No, I can see Leena in you" అని చెప్పారు. సో ఇప్పటి నుంచి నువ్వు లీనానే అని ఫిక్స్ అయిపోయారు. So all thanks to you and Vasu sir also. Thank you for giving me this great opportunity, and Varun sir also, and Srinivas sir. He's part of our gang actually.
అవునా?
He's part of our gang. Part of our gang sir. మీరు రియల్లీ మీరు రావాలి ఇక్కడ మాట్లాడడానికి. మనం ఇద్దరు నాకు ఈ సేమ్ క్వశ్చన్ అడుగుతారు, ఎవరితో బాగా కనెక్ట్ అయ్యారంటే నేను శ్రీనివాస్ సార్ అని చెప్తాను.
లే లే, నేను పిలు నేను పిలుస్తాను నేను పిలుస్తాను Okay Srinivas. Okay, thank you, thank you Subhashree.
Thank you, thank you.
Next Mirchi Kiran, please. So మన హెచ్ఆర్.